వైజాగ్ విశాలాక్షి నగర్ సమీపంలో చూడొచ్చు. మీకు బోర్డు కూడా పెడుతున్నాను. జోగు జోడుగులపాలెం జోడుగులపాలెం వద్ద పక్కనే లెఫ్ట్లో బీచ్కి దగ్గరలో సో ఈ యొక్క నాగక్షేత్రం, సో స్వామివారి శివలింగ ఆలయం ఇక్కడైతే ఉంది. సో లోపలికి వెళ్తున్నాం. గత ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ఈ ఆలయం వద్ద అయితే సూర్యకుమారి గారు ఈవిడ పేరు. సో స్వామివారి సన్నిధిలో స్వామికి సేవ చేస్తూ ఉన్నారు. సో మనమైతే ఇప్పుడు ఈ యొక్క స్వామివారి శివలింగం ఏదైతే మీకు ఇప్పుడు చెప్పానో అది చూపించబోతున్నాను. సో ఎంట్రన్స్లోనే మనకి శివయ్య త్రిశూలంతో సో ఇక్కడ చూడొచ్చు. ఇటుగా వెళ్తే మనకి శివలింగాలు. సో చూడండి, అద్భుతమైన శివలింగం ఏదైతే వైజాగ్లో చాలామంది ఇప్పటి వరకు తెలీదు. ఎంత హైట్లో శివ ఆలయంలో చూస్తుంటాం చిన్న శివలింగాలు, కానీ ఐదు అడుగుల పొడవులో మూవీస్లోనే ఎక్కడో చూస్తుంటాం లేదా ఇతర రాష్ట్రాల్లో. కానీ అత్యధిక హైట్తో మన వైజాగ్లో అయితే ఇక్కడ శివయ్య శివలింగం కొలువు తీరింది. చూడండి, అద్భుతమైన దృశ్యం. చుట్టూ పచ్చని చెట్లు, అలాగే బీచ్ వాతావరణం. ఇక్కడ ఇంకోటి కూడా చూడొచ్చు. సో ఇదైతే స్వయంభూ మట్టి తవ్వకాల్లో దొరికినటువంటి శనీశ్వర స్వామి రాయి ఏదైతే ఉందో అది ఇక్కడ స్థాపించి నిత్యం శని త్రయోదశి నాడు పూజలు అయితే జరుపుతారు. సో స్వామి యోగి ప్రభాకర్ గారి నేతృత్వంలో ఇక్కడైతే కార్తీక మాస క్షోభ పూజా మహోత్సవాలు కొనసాగుతాయి. రేపు ఫస్ట్ వారం ఈ యొక్క శివలింగాలను అయితే దర్శించుకొని శివయ్య ఆశీస్సులు పొందుతారని ఈ వీడియో పెడుతున్నాను. ఇక్కడ చూడొచ్చు. సో స్వామివారు ఒక్కొక్క రాష్ట్రంలో, మహారాష్ట్రలో, అలాగే శ్రీశైలంలో మల్లికార్జున స్వామి, అలాగే ఇక్కడ చూడొచ్చు మహారాష్ట్ర పల్లోరాలో, అలాగే ఒక్కొక్క జ్యోతిర్లింగం ఇక్కడ సుమారు పన్నెండు జ్యోతిర్లింగాలు ఒక్కొక్క రాష్ట్రాల్లో. గుజరాత్లో ద్వారకా నాగేశ్వరి జ్యోతిర్లింగం, అలాగే నాసిక్లో మహారాష్ట్రలో ఉన్నటువంటి నాసిక్ శివలింగం, అలాగే మహారాష్ట్ర గుజరాత్ సోమనాథ్ జ్యోతిర్లింగం, అలాగే ఓంకాళేశ్వర జ్యోతిర్లింగం ఇది మధ్యప్రదేశ్లో ఉంది. అలాగే వైద్యనాథ్ జ్యోతిర్లింగం దేవఘర్ జార్ఖండ్లో ఉంది. రామేశ్వరం తమిళనాడు రామేశ్వరం జ్యోతిర్లింగం, అలాగే కేదారేశ్వర జ్యోతిర్లింగం కేదార్నాథ్ ఉత్తరాఖండ్లో ఉంది. ఈ జ్యోతిర్లింగం అయితే కనుక ఉజ్జయిని మధ్యప్రదేశ్ మహాకాళేశ్వర శివ జ్యోతిర్లింగం, అలాగే కాశీ సాక్షాత్ కాశీ వారణాసి ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి జ్యోతిర్లింగం. అంటే అన్ని జ్యోతిర్లింగాలు ఒకే చోట ఇక్కడ ఉండి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకైతే ఒక మంచి ఆధ్యాత్మిక అనుభూతి అయితే ఇక్కడ ఉన్నటువంటి శివలింగాలు అలాగే శివయ్య వచ్చిన భక్తులకైతే కనువింపు చేస్తూ ఆయన దర్శన భాగ్యం అయితే ఇక్కడ కలుగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, భక్తులు వైజాగ్ వాసులే కాకుండా ఇతర చుట్టుపక్కల ఉన్న జిల్లాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క శివలింగాన్ని దర్శించుకొని శివయ్య ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, శంభో శంకర, హర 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 మహాదేవ, శంభో శంకర, హర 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 మహాదేవ, శంభో శంకర, శంభో శంకర. అందరికీ నమస్కారం అండి. వైజాగ్ విశాలాక్షి నగర్ దగ్గర, అంటే ఎగ్జాక్ట్గా మన టెనేటి పార్క్ నుంచి వయా రుషికొండ వెళ్ళే మార్గం మధ్యలో జోడుగులపాలెం జంక్షన్ రాగానే ఒక అద్భుతమైన శివాలయం అయితే ఇక్కడ ఉంది. మెయిన్ ముఖ్యంగా శివుడి తాలూకు లింగం అంటే శివలింగం ఏదైతే ఉందో అత్యంత అంటే ఐదు అడుగుల ఎత్తులో మనం చాలా వీటిల్లో చూస్తుంటాం అరుదుగా. కానీ ఇక్కడ చూడొచ్చు మనకి శివయ్య త్రిశూలంతో ఇప్పుడు మీకు ఏదైతే శివలింగం ఉందో మీకు చూపిస్తున్నాను. రేపు కార్తీక మాసం. సో ఈ యొక్క టెంపుల్ ఎవరికైతే తెలియదో వచ్చి చూడండి స్వామివారు. సో చాలా అద్భుతంగా ఇక్కడ శివలింగం అయితే ప్రత్యక్షం అవుతున్నారు. ఈ శివలింగం ఇప్పటికీ మన వైజాగ్లో చాలామందికి తెలియపోవచ్చు. సో చూడండి ఇక్కడ. అదే కాకుండా మొత్తం ఏవైతే శివలింగాలు ఉన్నాయో అన్ని శివలింగాలు మన ఆంధ్రప్రదేశ్లో కానీ మహారాష్ట్రలో కానీ అలాగే ఇతర స్టేట్స్ గుజరాత్ కానీ అలాగే నాసిక్ కానీ అలాగే సౌరాష్ట్ర కానీ అలాగే కండప్ప జిల్లా కానీ దేవగర్ కానీ రామేశ్వరం కానీ కేదార్నాథ్ కానీ ఉజ్జయినిలో కానీ మధ్యప్రదేశ్ అలాగే ఉత్తరప్రదేశ్ వారణాసి ఇలాగ అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి శివలింగాలన్నీ కూడా ఒకే చోట పెడుతూ మధ్యలో అత్యధిక సుందర అంటే చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవు. సాక్షాత్తు శివుడు మనకి ఇక్కడ ఆయన రూపం కానీ ఈ యొక్క శివలింగం దర్శించుకుంటే కనుక సో సకల అష్టైశ్వర్యాలు మంచి ఆరోగ్యం ప్రసాదిస్తారు శివయ్య. సో ఈ టెంపుల్ని మన వైజాగ్ వాసులు అడ్రస్ అయితే మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను, టెనిటీ పార్క్ వద్ద ఉందండి. చూడండి చక్కటి బీచ్, అంతటి ఆహ్లాదమైన శివలింగం. మరోసారి అడ్రస్ చెప్తున్నాను, టెనిటీ పార్క్ వద్ద. సో చూడొచ్చు మంచి చక్కటి చెట్లు ప్రకృతి వాతావరణం మధ్యలో ఉన్నటువంటి ఈ శివలింగాన్ని కంపల్సరీ వచ్చి దర్శించుకోవాల్సిందే. కార్తీక మాసం నాడు రేపు స్వామివారు ఈ యొక్క ప్రాంగణంలో అత్యధిక సంఖ్యలో భక్తులైతే ఇక్కడికి విచ్చేయనున్నారు. సో ఆలయ కమిటీ వాళ్ళు అలాగే స్వామీజీ వారు కూడా అన్ని ఏర్పాట్లు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే శివలింగం ఉన్నటువంటి ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజలు అయితే రేపటి నుంచి నిర్వహిస్తారు. నెల రోజుల పాటు నిర్విరామంగా కార్తీక మాసం క్షోభ అయితే ఇక్కడ ప్రత్యేక ఆకర్షంగా వైజాగ్లో అయితే చోటు చేసుకుని ఉంది. సో దయచేసి భక్తులందరూ కూడా మరి మిస్ అవ్వకండి, మీకోసం ఈ వీడియో పెడుతున్నాను. సో చూడొచ్చు, ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న ప్రత్యేకమైన శివలింగాలు అయితే ఇక్కడ ఒకే చోట ప్లేస్మెంట్ చేసి ఆ సెంటర్లో నుంచి స్వామివారు త్రిశూలం చూడండి. సో అసలు ఒక మంచి అనుభూతి అయితే కలుగుతుంది. సో రేపు కార్తీక మాసం మొదటి సోమవారం ఈ యొక్క శివలింగాన్ని వచ్చి దర్శించుకొని శివయ్య ఆశీస్సులు అయితే పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. శంభో శంకర, హర హర మహాదేవ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర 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 మహాదేవ, శంభో శంకర. ఇటువంటి వీడియోస్ ఈ మంత్లో మీకు చాలా వరకు పెడుతుంటాను. దయచేసి వైజాగ్ Yuvaseva ని సపోర్ట్.